సేవ కొరకే ఆస్తిలో తమకు వచ్చే వాటాను కాదనుకున్న వాళ్ళు లేరా? సేవ కొరకే చేస్తున్న చిన్నదో పెద్దదో ఉద్యోగాన్ని వదిలిన వారు లేరా? సేవ కొరకే స్వజనుల చేత కూడా తృణీకరించబడి రోజు నిందలు పడుతున్న వారు లేరా? తమ కుటుంబాల్లో పెళ్ళిళ్ళ కన్నా సంఘ బిడ్డల యొక్క పుట్టినరోజును ఎక్కువగా భావించి అందరికీ దూరం అవుతున్న వాళ్ళు లేరా? అన్ని విధాలా నష్టపోతున్న సేవకులను పట్టుకొని 100 రూపాయలు ఇస్తే ఎవడైనా వస్తాడని మాట్లాడితే నాకు పిచ్చి కోపం వచ్చింది. యథార్థంగా మీ దగ్గర ఒప్పుకుంటున్నాను. సేవకుడు కదా, నీ కోపం రాకూడదు కంటే సేవకుడు అయినందుకే వచ్చింది కోపం నాకు. సేవకులను ఆకర్షించే శరీర సంబంధ ప్రయత్నం నాకు అవి చూస్తేనే పిచ్చి కోపం వస్తుంది. మంచి భోజనము కలదంటే ఎవడనుకుంటున్నావురా దైవజనుడు అంటే? మంచి భోజనం అనగానే ఆరాటపడి వస్తాడు ఆవిడన్న సేవకుడు? తిండి లేకపోతే నీళ్లు దానికి బతికి సస్తాడు దైవజనుడు. కానీ ముద్ద పెడతామంటే ఎవరు పరిగెడతాడు? ముద్ద కోసం పరిగెట్టింది మోయాబుకి ఎలీమెలెకు, దైవజనుడు కాదు. పోస్టు కోసం పరిగెత్తుంది సొదొమకి లోతుగాడు, ఎవడు పడతాడు కాదు. 5 జతల బట్టల కోసం పరిగెత్తింది గేహజి గాడు, ఎలీషా కాదు. ఇంటడు బంగారు అనగా ఉరకలెత్తింది బిలాము అభిషక్తులు కాదు. ఎవడు అనుకుంటున్నావు దైవజనుడు అంటే? 100 రూపాయలు అయితే ఎవడన్నా వస్తాడు? ఈ పనికి మాలిన మాటలు నేను అంగీకరించను. తిండికి లేకపోతే సత్తం అవతల పడి అంతే. నువ్వు 100 రూపాయలు ఎత్తంటే ఎవడు పరిగెత్తుకెళ్తాడు? దేవుని సన్నిధి కోసం, దేవుని సేవ కోసం, దేవుని రాజ్యం కోసం, పరిశుద్ధ అభిషేకం కోసం, సమైక్య సమూహ సహవాస ప్రార్థనల కోసం కదిలి వచ్చాను తప్ప ఇలాంటి పనికి మాలిన మాటలు నేను ఎంకరేజ్ చేయలేదు ఎప్పుడు కూడా. దైవజనుడు చిన్నవాడైనా కొత్తగా సేవకుడైనా వాడు గౌరవించబడాలి, వాడు ఘనపరచబడాలి. సేవకుడు అంటే సేవకుడు అంతే. వయసును బట్టి, చదువును బట్టి, ఇంకో దాన్ని బట్టి గుర్తింపు వ్యవహారం ఉంటే అది ఫక్తు రాజకీయం అవుతుంది, మళ్ళీ సేవ అవుతాం. అతను అభిషేకించబడ్డ సేవకుడా కాదా అయితే కథం, నువ్వు అతన్ని గౌరవించాల్సిందే. ఎక్కువ తక్కువ మాట్లాడి ముచ్చటేం లేదు. ఎదురు మనవాడా కాదా? మనవాడంటే అసలు నువ్వెవడివిరా, ఏందిరా కేటగిరీ పేరు? వాడు ఎంత తోడైనా నేనైతే ఖాతరు చేయనటువంటి పనికి మళ్ళీ మాట్లాడితే. పౌలు గారు ఏమన్నారు? కాగా మనము చనిపోయినా బ్రతికిన ప్రభువారమై ఉన్నా. మరి మనవాడంటే ప్రభువాడే మనవాడు, మరి ఇంకేం మనసులో పెట్టుకొని మనవాడు అంటున్నావురా? ఎవడు పిచ్చోడు లేడు, అమాయకుడు లేడు, పనికి మళ్ళీ భాష మాట్లాడొద్దు ఎవడు కూడా. నన్ను ఒకడు అడిగాడు, సార్ మీ వర్ణం ఏమిటి అన్నాడు. అమ్మదూరు మరి కూడా ఇట్లా వచ్చిన వారు అని. నేనన్నా నలుపు అన్నా. అది కాదంటే మరి ఇంకేంది, నీకేం వర్ణం కావాలి? నీవు ఇంకా సంకలో పెట్టుకొని తిరుగుతున్నావేమో, నేను బాప్తీసం పొందినప్పుడే పాతి పెట్టా. నువ్వు ఏం పెట్టుకో, తప్పిపోయిన కుమారుడు కూడా ఇంటికి రావచ్చు, కానీ పంది పిల్లలు సంకలు పెట్టుకొని రావద్దా? ఇసిపెట్రా.
కొంతమందికి మనసు కష్టం అవుతుంది, కానీ నాకు కూడా మనసు కష్టమే చెప్తున్నా. మరి ఏమో నాకేం హాయిగుండి చెప్తున్నా, నా ఇవన్నీ కడుపు మసిలిపోయి చెప్తున్న మాటలే. దైవజనుడై ఉండి నీ పాపిష్టి భాష మాట్లాడటం ఏంటండి? నువ్వు ఈ ధోరణి పెట్టుకుంటే మరి నీ సంఘానికి 10 రకాలు వస్తే అందరినీ ప్రేమగా హత్తుకోలేవుగా. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకరు వదలని చెప్పలేవు కదా. వీడెవడో ఎంక్వైరీ చేసి ఆధార్ కార్డు తీసుకొని క్యాష్ సర్టిఫికేట్ అడిగి చర్చిలో చేర్చుకుంటావా? పాపిష్టి సూత్రం. ఈ దరిద్రం నశించును గాక.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.